హలో ప్రశాంత్ అక్క రాజేంద్ర అక్క అక్క బాగున్నారా అక్క బెంగళూరులో ఉన్నానక్క అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నాను అక్క ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క ఇక్కడే నువ్వు అంటే పీజీలో అయ్యేదాకా ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి అక్క అక్క ఎందుకు చేస్తానంటే చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు చెప్పం అవుతా ఉంది అక్క ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే నాకు అర్థమైంది అక్క అక్క అది ఎట్టంపది అనేది నాకు తెలీదు వాళ్ళు సర్వే సర్వేపల్ల అడిగితే మాకు సర్వేపల్ల వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టెన్సీలో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళు అప్పుడు కోవ్వురు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ఆదల్ ప్రభాకరాన్ని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేసాడు ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్లే మరీ వాళ్ళు ఈ మాదిరి చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకున్నా అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా నేను అన్నారు సరే గమకా అని చెప్పా నేను అంత చేతగాంతంగా నేను ఎందుకు నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా తర్వాత గా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు ఇళ్ళేమో అందరూ బట్టి నాకు ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతది పట్టుకొని ఉన్నారు వాళ్ళు కా దినేష్ అయితే వీకెండ్ అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు అయితే ఈయన ఆదాల వల్ల అల్లుడికి ఇప్పుడు ఆపిల్ ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోవరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే వచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు ఈ మధ్య అందరూ కలిసి అందరూ వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది కదా ఎప్పుడు పాతున్నాడు అవును అవును ఆ ప్రతాప్ని అసలు ఎవరు ఓటుండేరు ఒక్కది ఊరికే నీకొకసారి చెప్తామని నాకు అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళం అయిపోతాయి మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్ సిపి వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడ ఆత్మకూరులు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు పదివేల తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామ నారాయణ అన్న పోయినా కూడా ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ ఎవరో పెట్టారు ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేసారు ఇంకా నా వెనకాల ఎందుకయ్య మీరు మీరు ఏమైనా చేసుకోవడానికి నేను కూడా వదిలేసా నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క ఇద్దరు కావాల మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూస్తుంటారా వీడియో కదా అదే అక్క అదే కదా అక్క ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు అవి ఉంటాయి కానీ అక్క మనకు ఎప్పుడు పెద్దగా అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క లాస్ట్ రాహిన్ కూడా తిరిగాడు కన్న కోసం ప్రసన్న కోసం రజిత్ పెద్ద చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసే మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పాను నేను బంధువులు కదా అది ఇది అని ఆ అంటే కూడా అదే చెప్ప వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్ల నువ్వు గెలస్తావు అంటాడు ఆయన గెలవనని కాదు అదేలేండి నాకు ఇష్టం లేదు సర్వేపల్లలో పోయి మరీ డైరెక్ట్ కదా వద్దు వద్దు చెప్పాను నేను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు లేవాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాప అంతే కదా సరే రాజేంద్ర అట్లేక